ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 60 అధ్యాయం 15 వచనం. నిన్ను బహుతరములకు సంతోష కారణముగా చేసేదను. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించి యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, నిన్ను బహుతరములకు సంతోషకరముగా చేసేదను. దేవుడు ఇశ్రాయేలులను ఎలా దీవించనో, ఎలా మహిమపరచనో యెషయా ప్రవక్త వివరిస్తూ ఈ మాట సెలవిచ్చారు. నీవు ఇతరులకు సంతోషకరంగా ఉండాలంటే ఏం చేయాలి? మొదటిగా ఇతరుల రక్షణలో సంరక్షించు వారై ఇతరులను రక్షించు వారవై ఉండాలి. మొదటి సమూయేలు 11వ అధ్యాయము 9వ వచనం. రెండు, ఇతరుల బలహీనతలో చేతులను బలపరిచే వారిగా ఉండాలి. ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయం 22వ వచనం. మూడోది, ఇతరుల సమస్యలను సహాయుడవై ఉండాలి. ఎస్తేరు 4:14, 9:21. ఈ రీతిగా చేసినప్పుడు నువ్వు ఖచ్చితంగా బహుతరములకు సంతోషకారణంగా దేవుడు చేస్తాడు. ఇశ్రాయేలుల దుష్టత్వం దేవునికి, ప్రవక్తలకు, సమూయేలునకు దుఃఖము కలగజేశాను కనుక దుష్టత్వం నీలో లేకుండా మంచి స్వభావం కలిగి జీవించుము. నిన్ను బట్టి దేవుడు సంతోషించును. బహుతరం సంతోషకారణంగా దేవుడు నిన్ను నిలబెట్టును. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరం మా కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. మా యూట్యూబ్ ఛానల్ జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియదు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise Lord. God bless.